ఒకప్పుడు ఒక గ్రామానికి సర్పంచ్, తర్వాత జెడ్పీటీసీ, ఇప్పుడు vizianagaram జిల్లాకే ఎంపీ. అది ఎవరు అనుకుంటున్నారా? చీపురుపల్లి నియోజకవర్గంలో ఉంటూ vizianagaram ఎంపీగా bellana chandrasekhar రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మళ్ళీ ఆయనకే సీటు కైవసం చేశారు. ప్రస్తుతానికి ఆయన మనతో bellana chandrasekhar గారు vizianagaram ఎంపీ ఉన్నారు. సార్, రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఒక సర్పంచ్గా ఉంటూ కింద స్థాయి నుంచి ఎంపీగా వెళ్ళారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీకు సీట్ కైవసం చేశారు. సో ఎలా వెళ్ళబోతున్నారు ముందుకి?
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోని, ఈ జిల్లా ఉన్న పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతోని, శాసనసభ్యులందరితో బ్లెస్సింగ్స్తో కూడా నేను ఎన్నికలకు వెళ్ళబోయే ఎన్నికలకు వెళ్ళాను. ఈ జిల్లా ప్రధానంగా బీసీలకు సంబంధించిన జిల్లా. గతంలోనే అనేక సందర్భాల్లోనే ఇక్కడ ఎంపీలుగాను ఎం పోటీ చేసిన వాళ్ళందరూ కూడా బీసీలు, కొండపల్లి పైడితల్లి కానీ, కెంబూరు రామ్మోహన్ రావు గారు కానీ, బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కానీ, బొత్స సత్యబాబు గారు కానీ, తర్వాత కొండపల్లి పైడితల్లి గారు కానీ, నేను కానీ, ఇవన్నీ కూడా బీసీలు ఉన్న నియోజకవర్గం, సామాజిక వర్గం ఉన్న ఈ ఈ జిల్లా ప్రాతినిధ్యం వహిస్తుంది కనుక గతంలో కూడా అందరూ బీసీలు అందరూ కూడా మన నాకు అవకాశం ఇచ్చారు, గెలిపించారు. ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో కూడా నిరంతరం కూడా ఏడు నియోజకవర్గాల్లో తిరుగుతూ నాకు వచ్చే ఏడు నిధులన్నీ కూడా సమానంగా ఏడు నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తూ సమానంగానే పార్లమెంటు నిధులన్నీ ఇస్తూ అందరితో పాటు కలిసిమెలిసి అందరితో కూడా సర్పంచ్లతో సర్పంచ్లాగా, ఎంపీటీసీలతో ఎంపీటీసీలాగా, ఎమ్మెల్యేలతో ఎమ్మెల్యేలాగా ఉంటూ ఏదైతే నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాల పరిమితిలోని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, పార్టీ ఏదైతే పిలిపించిందో పిలిపించిన మేరకు కూడా ఏడు నియోజకవర్గాల్లో అన్ని కార్యక్రమాలు కూడా నేను భాగస్వామి పాల్పంచుకున్నాను. మరి ఇవాళ మళ్ళీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతో, అలాగే కోలగట్ల వీరభద్రం గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, వీళ్ళందరూ ఆశీస్సులతో మళ్ళీ నాకు పార్లమెంట్ సీటు మళ్ళీ రెండోసారి రావడం, మళ్ళీ శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఆరుగురు శాసనసభ్యులు కూడా, ఏడుగురు శాసనసభ్యులు కూడా మరి నా పార్లమెంటు ఇవ్వడం వాళ్ళు కూడా హర్షించారు, ఆమోదించారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని పార్లమెంట్ అంతా కూడా తిరుగుతూ నిరంతరం కూడా ఈ గత పది పదిహేను రోజులు కూడా తిరుగుతూ ఎక్కడ చూసినా కూడాను పెద్ద ఎత్తున కూడాను వైఎస్ఆర్ పార్టీకి పట్టం కట్టడానికి vizianagaram జిల్లా వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాము.
ఓకే, మరో పక్కన సీనియర్ నేతగా ఉన్న కళా వెంకట్రావు ఇదే నియోజకవర్గంలో చీపురుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా చేశారు, పోటీ పడుతున్నారు. ఒక పక్క నుంచి జనసేన, అటు పక్క నుంచి టీడీపీ, బీజేపీ ముగ్గురితో కలిపి మీరు యుద్ధానికి వెళ్ళబోతున్నారా?
ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తున్నారు. గతంలో ఉంటే కొంత అవేర్నెస్ లేనప్పటికీ ఇప్పుడు టీవీలు వచ్చాయి, యూట్యూబ్లు వచ్చాయి, ఇవన్నీ కూడాను సోషల్ మీడియా వచ్చింది. వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం జనసేన ఏ విధంగా తిట్టింది, తెలుగుదేశం బీజేపీని ఏ విధంగా తిట్టింది, లేదు జనసేన తెలుగుదేశాన్ని తెలుగుదేశం నాయకులు ఏ విధంగా విమర్శించారు, లేదు బీజేపీని ఏ విధంగా విమర్శించారు, లేదు మోడీ గారు చంద్రబాబు నాయుడు పోలవరం ఏటీఎంలాగా వాడుకున్నామని చెప్పి మాట్లాడే మాట కానీ, నిరంతరం కూడా ఆ మూడు పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేసే కలియక కానీ తప్పించి ఎవరికి ఎవరికి ఆ మూడు పార్టీల్లో నమ్మకం లేదు. ఎవరు ఎవరిని కూడా వాళ్ళు గౌరవించుకునే పరిస్థితి లేదు. అది ప్రజలందరూ కూడా గమనించారు. ఈరోజు మూడు పార్టీలు ఏకమైనా కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఒక ఎచ్చెర్ల నియోజకవర్గం ఒక బీసీకి సంబంధించిన కులానికి సంబంధించిన సామాజిక వర్గం, అక్కడ తీసుకొచ్చి శాసనసభ్యులుగా ఒక ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చారు, ఓసీ కులానికి ఇచ్చారు. అది అక్కడ ఇవ్వడం వల్ల బీసీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. రేపు అక్కడ ఎలాగ గెలిచే కార్యక్రమం చేస్తారు? vizianagaram రాజులు అది ఓసీ సామాజిక వర్గం సంబంధించింది, లేదు నెల్లిమర్ల ఒక బ్రాహ్మణ కులానికి సంబంధించింది, లేదు బొబ్బిలి ఒక రాజులకి ఇచ్చింది. ఇలాగా బీసీలకి సంబంధించిన ఉన్న నియోజకవర్గాల్లో ఓసీలకి అందరు కూడా తెలుగుదేశం ఏంటంటే డబ్బులు ఎవరికైతే ఉన్నాయో డబ్బులతో ఓటర్స్ని కొందాము, డబ్బులు ప్రలోభ పెట్టి కొందాము తప్పించి ఎవరు కూడా నిజమైన అక్కడ పనిచేసే వాళ్ళు, నిజమైన కార్య ఎవరైతే గతంలో పనిచేసే వాళ్ళు ఎవరికి కూడా టికెట్లు ఇవ్వలేదు. ఇవాళ అందరూ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాను.
కింద స్థాయి నుంచి పార్లమెంట్లో ప్రధానమంత్రి మోడీ పక్కన కూడా కూర్చొని మీరు జిల్లా సమస్యల కోసం పోరాడిన ఘటనలు అయితే ఉన్నాయి. అయితే మీరు బొత్స సత్యనారాయణ గారు చిన్న సీని మేనల్లుడు గారితో ఆయన కనుసంధానంలోనే ఇక్కడ పనిచేస్తారని ఊహాగానాలు బయట ఉన్నాయి. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
ఇది ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఏదైతే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాష్ట్రానికి కానీ రాష్ట్ర మన జిల్లాకి నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా తీసుకురావడానికే నా బాధ్యత. తక్కిన సందర్భాలంతా కూడా ఇక్కడ ఎమ్మెల్యేలతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్తో పాటు కలిసి పనిచేయాలి తప్పించి వాళ్ళ కింద పని చేస్తున్నాం అనుకోవడం తప్పని చెప్పి నేను తెలియజేస్తాను. అది కలిసి పనిచేయాలి. ఇది ఎందుకంటే స్టేట్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో స్టేట్లోనే క్యాబినెట్లో మీటింగ్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతేనో, లేదు జిల్లా పరిషత్లో ఏవైతే నిధులు ఉన్నాయో ఇవన్నీ కూడా కలిసి మన పార్లమెంట్ నుంచి రావాల్సిన ఏవైతే నిధులు ఉన్నాయో, ఓ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కట్టించాము, దాంట్లో నాబార్డు నిధులు వచ్చాయి. తర్వాత ఒక భోగాపురం ఏవియేషన్ సంబంధించి విమానాశ్రయం సంబంధించింది ఉంది, దాన్ని నాబార్డు నుంచి నిధులు వచ్చాయి. జేఎన్టీ కాలేజ్ వచ్చింది, గిరిజన యూనివర్సిటీ వచ్చింది, లేదు రైల్వే ఆధునీకరణకు వచ్చింది, vizianagaram రైల్వే స్టేషన్ ఆధునీకరణ కానివ్వండి, చీపురుపల్లి కానీ బొబ్బులు కానీ ఇవన్నీ ఆధునీకరణ కావాల్సిన సెంట్రల్ నుంచి నేను తీసుకురావాల్సిందే నా బాధ్యత అంతా కూడా. పార్లమెంట్ నుంచి తీసుకొచ్చి మనకి ఎంతవరకు నిధులు రావాలి, మన రాష్ట్రానికి కానీ మన నియోజకవర్గానికి రావాల్సిన నిధుల కోసమే నేను పోరాటం చేయాలి తప్పించి నేను ఇక్కడెక్కడ కూడా వాళ్ళతో నేను పోటీ గాను లేదు నన్ను వాళ్ళ కింద పని చేపిస్తున్నాను అనుకోవడం చాలా తప్పు, పొరపాటు అని చెప్పి తెలియజేస్తాను.
అది ఇది ఎంత ఊహాగానాలు అనుకోవచ్చా, లేకపోతే ఇది నిజమా అనుకోవచ్చా? అంటే చాలా వరకు bellana chandrasekhar ఎంపీగా ఉన్నప్పటికీ కూడా బొత్స కుటుంబంతో పా వాళ్ళు కనుసంఘంలో పనిచేస్తారని అంటారు.
ఇవాళ బొత్స గారు కదా నాకు పార్లమెంట్ సీట్ ఇప్పించారు. ఇది చెప్పాను కదా, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. ఇది ఇది అందుకు ఎవరు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువనే కాదు, కానీ ఒక నాయకుడు మాకు జిల్లాకు ఒక నాయకుడు బొత్స సత్యనారాయణ గారు. ఇవాళ జిల్లాలోని ఎక్కడికి వెళ్ళినా కూడాను బొత్స సత్యనారాయణ పేరు చెప్పి ఇవాళ ఎన్నికలకి ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నాం, పార్లమెంట్ సభ్యులుగా నేను వెళ్తున్నాను, జిల్లా పరిషత్ చైర్మన్గా ఆయన కూడా బొత్స సత్యనారాయణ గారి పేరు పెట్టుకుని ఈ జిల్లా అంతా కూడా ప్రా రాజకీయం నడిపిస్తున్నాం. కనుక ఇది బొత్స కనుసన్నలోనే జరుగుతుంది. బొత్స గారు ఏది చెప్తే అది చేసే కార్యక్రమంలో మేము ఉన్నాం తప్పించి ఆయన కింద పనిచేసే నాయకులు కింద పనిచేసే ఆయన ఆదేశాలు, ఆయన జిల్లా నాయకుడు ఆయన ఆదేశాలు శిరసావహించి పనిచేసే కార్యక్రమం చేస్తాను.
ఓకే, భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ గతంలో అయితే టీడీపీ హయాంలో దాన్ని ప్రారంభ శంకుస్థాపన చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ చేయడం కూడా జరిగింది. అయితే దాంతోపాటుగా ప్రారంభించిన శంషాబాద్ కూడా ఆల్రెడీ పూర్తి స్థాయిలో అయిపోయింది. మాజీ కేంద్ర విమాన శాఖ మంత్రి కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది, పూర్తి స్థాయిలో అయింది, కొన్ని అనివి కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయిందని చెప్పేసి. సో ఈ ఈసారి హయాంలోనే జరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
డెఫినెట్గాను జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినప్పుడే ఈ ప్రాంతం వాళ్ళు, మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వాళ్ళే ఇవాళ కాంట్రాక్టర్ జిఎంఆర్ గారు కాంట్రాక్ట్ చేయబోతున్నారు. ఆయన ఎన్నో ఎయిర్పోర్ట్లు కట్టించారు. ఆ ఎయిర్పోర్ట్ల కన్నా ఈ ఎయిర్పోర్ట్కు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తూ నేనుంటుంది, నేనున్న నివాసం ఉంటున్న జిల్లాలోని ఎయిర్పోర్టు నేను నిర్మించబోతున్నాను కనుక ఇది నాకు చిరస్మరణీయంగా నేను ఉన్నా లేకపోయినా మరొక వందేళ్ళు నా చరిత్ర జిఎంఆర్గా నిలిచిపోవాలన్న ఉద్దేశంతో ఆయన మరొక సంవత్సరం ఉన్నరలోని దానికి ఎయిర్పోర్ట్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేయబోతున్నారు.
ఓకే, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో భూములు ఇచ్చిన రైతులందరికీ ఓట్ల సమయంలోనే నాయకులు గుర్తొస్తారు, అంటే ఇరు పార్టీ నాయకులు గుర్తొస్తారని అంటున్నారు. సో ఈ సమయంలో కూడా మీరు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా?
ఎప్పుడు ఎప్పుడు నిరంతరం వెళ్తున్నాం. ఇవాళ ఎన్నికలకు వచ్చాయనేది మేమైతే తిరగట్లేదు. ఇవాళ గడప గడపకి తిరిగాం. విమానాశ్రయం పక్కన ఉన్న విలేజ్ చింతలవలస చింత ఆ విలేజ్లన్నీ కూడా నేను గడప గడప కూడా తిరిగాను. ఎప్పుడు కూడా వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారు, చాలా ఆనందంగా ఇస్తున్నారు. అయ్యా మాకు ఈ పక్కనే విమానాశ్రయం రావడం వల్ల మాకు భూములకు రేట్లు పెరుగుతున్నాయి, మాకు నిర్వాసితులకు డబ్బులు ఇచ్చారు, మాకు ఎక్కడో ఒక ప్లేస్ చూపించారు, మేమందరం కూడా చాలా మేము కట్టుకుంటున్నాం, చేసుకుంటున్నాం, మాకైతే దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నిటినీ అధిగమించి ఇవాళ మేము విమానాశ్రయానికి పనులు ప్రారంభించాం. గతంలో ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న ఆయన ఎయిర్ ఇండియా అథారిటీ టెండర్లు వేశారు. టెండర్లు ఆయన దాంట్లో టెండర్స్ ఫెయిల్ అయిపోయారు వాళ్ళు. కారణం వాళ్ళు మరి దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టకపోవడం వల్ల ఏదో అంటే వాళ్ళకి ల్యాండ్ ఎంత కావాలనేది ఇరవై వేల ఎకరాలు కావాలన్నారు, పదిహేను వేలు కావాలన్నారు. ఒక ఆలోచన లేకుండా ల్యాండ్ ఎక్వేషన్స్కి వాళ్ళకున్న మిగిలిన భూమిని అంతా కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేశారు తప్పించి ఇవాళ రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలతోని ఇవాళ విమానాశ్రయాన్ని కట్టించే కార్యక్రమం, మిగిలిన భూమి అంటూ రైతులకు ఇచ్చేసే కార్యక్రమం చేసాం. దాంట్లోనే అంత కూడాను ఇవాళ కార్గో కూడా దాంట్లోనే అంతర్జాతీయ విమానం కూడా అక్కడికి వచ్చే పరిస్థితి ఉంది కనుక దీని మీద ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టించి అందరినీ క్లియరెన్స్ చేసి అక్కడ ఉన్న రైతులతోనే కోర్టులో ఉన్నదాన్ని క్లియరెన్స్ చేయించి ఇవాళ కన్స్ట్రక్షన్ చేయించే కార్యక్రమం జరుగుతుంది. సంవత్సరంలోనే మరి అది దాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం అని చెప్పి తెలియజేస్తాను.
Okay, thank you sir. చూస్తే కనుక కొంతమంది కిట్టని వారు లేనిపోని విధంగా అయితే మాత్రం చెప్తున్నారు. అయితే బొత్సకు సంబంధించి అయితే మాత్రం కుటుంబకి మాకు ఎటువంటి వివాదాలు లేవు. ఎంపీ ల్యాండ్ నుంచి వచ్చిన నిధులని ఎమ్మెల్యేలతో కానీ జిల్లా పరిషత్ చైర్మన్లతో కూర్చొని ఆ నిధులు ఏ విధంగా అభివృద్ధి చేయాలని దాని మీద డిస్కషన్ చేశాం కానీ తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి అయితే ప్రజల వెనకాతల మా వెనకాతల ఉన్నారు, ఇవన్నీ అపోహలు లేనిపోని క్రియేట్ చేస్తానని చెప్పేసి mp bellana chandrasekhar vizianagaram నుంచి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.